ఒకటే కొమ్మకి చూసారా వెరైటీగా వచ్చింది. ఇది కొత్తిమీర, ఇందులో మల్లె కూడా ఉంది. ప్లేస్ లేక అన్నీ ఒక దాంట్లోనే వేసేసాను. ఇది చూడండి టమాటా. రేర్ సీడ్స్ నేను ఇలా వేస్తాను అనమాట, ఎందుకంటే అన్నిట్లో కలిసిపోయినాయి అనుకోండి తెలీదు. రేర్ సీడ్స్ అయితే ఇలా వేస్తాను. ఇది ఏం చెట్టు, ఏ టమాటానో తెలియదు నాకు. ఇక్కడ రెండు, ఇక్కడ ఇంకో టమాటా ఉంది చూడండి. ఇది నేను బకెట్లో వేసాను, ఈ బకెట్లో వేసాను. ఇది ఇది పడిపోతుందని ఇలా అడ్డు పెట్టాను అనమాట. ఇట్లా పెడితే ఆగుద్దని పెట్టాను. బాగుంది కదా.